సభకి నమస్కారం. చాలా కాలాతీతమైపోయింది, కానీ వచ్చిన ప్రముఖులందరినీ అందరూ పరిచయం చేశారు కనుక మనం సరాసరి కార్యక్రమంలోకి వెళ్దాం. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి రోజు. ప్రపంచంలోనే మొట్టమొదట ఈ సంవత్సరానికి మహానాడు, మినీ మహానాడు జరుపుకుంటున్న రోజు. ఆ ఖ్యాతి, ఆ ప్రాధాన్యత బహ్రెయిన్ టీడీపీకి దక్కింది. మనకు ఆనవాయితీ ఏంటంటే అన్నగారి జన్మదినాన్ని మనం మహానాడు జరుపుకుంటాం తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి. దానికి ముందు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు ఉన్న సమస్యల్ని చర్చించుకునే వేదిక మినీ మహానాడు. అట్లనే మీరు కూడా ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ఎన్ఆర్ఐ వేదిక మీద వీటిని చర్చించి మీరు మహానాడుకి సమాయత్తం అవుతూ ఉంటారు. ఆ సందర్భంగా బహ్రెయిన్లో ఉన్నటువంటి టీడీపీ యూనిట్ చాలా ఆదర్శవంతమైన యూనిట్, ఎక్కడా అరమరికలు లేనటువంటి యూనిట్, ఐకమత్యంగా ఉండేటటువంటి నాయకత్వం, అంకితమైన భావంతో కార్యక్రమాలు చేస్తారు. నిజానికి మిత్రుడు మోహన్ సేవా కార్యక్రమం స్వచ్ఛ బహ్రెయిన్ ఎక్కడో పుట్టి ఎక్కడో వచ్చి ఈ దేశంలో ఉపాధి కోసం వచ్చి ఈ దేశాన్ని శుభ్రం చేయాలి, ఎక్కడుంటే అక్కడే మనం మన ఉనికిని చాటుకునే విధంగా చేస్తూ ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు మీరందరూ. నన్ను కూడా పోయినసారి వచ్చినప్పుడు సముద్ర తీరాన తిప్పి చేశారు. దానికి స్ఫూర్తి చెంది ఇక్కడ వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. అలా ఈ దేశంలో మీరు ఆదర్శవంతంగా వ్యవహరిస్తున్నందుకు మీ అందరిని మరోసారి అభినందిస్తున్నా. ఏది ఏమైనా ఈరోజు ఒక లోటు ఉంది, చిన్న లోటు, రఘునాథ్ బాబు గారు లేకపోవటం. ఆయన మన హరిబాబు గారు అండ్ టీం, మీరందరూ ఒక కార్యక్రమం అనుకుంటే దాన్ని అందరు బాధ్యత తీసుకొని ఎంతో చక్కగా చేస్తారు. కనుక వారి మరి విధి బలీయమైంది, మనం ఏమీ చేయలేము. అయినా అక్కడి నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మీకు సందేశం పంపారు. మీరు ఆ లోటు లేని విధంగా బూడిచి కార్యక్రమాన్ని నిర్వహించారు ఇంతకు ముందు కంటే కూడా బాగా. అంతేకాదు, ఈరోజు మనం NTR సినీ వజ్రోత్సవం నిర్వహించుకుంటున్నాం ప్రపంచవ్యాప్తంగా. అన్నగారు సినిమాల్లోకి వచ్చి మొదట యాక్ట్ చేసినటువంటి సినిమా మన దేశం. ఈ సినిమాలో మొట్టమొదట కృష్ణవేణమ్మ గారని ఆమె మొదటి పారితోషికం ఇచ్చింది 1949లో. అక్కడ ప్రారంభమైంది ఆయన యొక్క సినీ జీవితం. అప్రతిహతంగా మీ అందరికీ తెలుసు, తరతరాలకి బ్రహ్మాండంగా ప్రపంచంలోనే ఈ సృష్టిలో ఒక ముద్ర వేసే విధంగా మానవాళి మనసులో యాక్ట్ చేసినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఒకటా రెండా, నా లెక్కలో ఎన్టీ రామారావు గారికి సరిసాటైనటువంటి సినిమా యాక్టర్ ఈ విశ్వంలో ఏ భాషలో ఏ యాక్టర్ లేడు. మీరు విశ్లేషించండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత విశ్లేషించండి, మీకే తెలుస్తుంది. ఎవరైనా ఒక యాక్టర్ ఒక రంగంలోనే ప్రావీణ్యం ఉంటుంది. అన్ని రంగాల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి యాక్టర్ని మీరు ఇంకెక్కడా చూడలేరు, చూపలేరు. ఇప్పుడు బాలయ్య గారు తయారవుతుండే అట్లా మళ్ళా. కానీ పౌరాణికాలు చూస్తే రాముడైనా, కృష్ణుడైనా, రావణుడైనా, దుర్యోధనుడైనా, భీష్ముడైనా అట్లా ఏ పాత్ర నిర్వహించినా ఆయనే సాటి అనే విధంగా నిర్వహించారు. అదే కాదు, జానపదాలు మీరు చూశారు కదా, జానపదాల్లో కూడా పాతాళ భైరవి సినిమా ఇప్పుడు మళ్ళా తీయబోతున్నారు నందమూరి వంశం వారు మునిమనవాళ్ళు పెట్టుకొని. ఆ సినిమా అట్లా ఆయన జానపదాల్లో కూడా అనేక రకమైనటువంటి సినిమాలు తీసి ముద్రేశారు మనసుల్లో. సాంఘిక సినిమాలు చూస్తే ఇప్పుడు దాకా పిల్లలు వేసిన డాన్సులు, ఆ సినిమాలు, ఆ పాటలు మనం చూసాం. అద్భుతంగా ప్రజలను రంజింపచేసినటువంటిది. అదే కాదు, చారిత్రాత్మకమైనటువంటి సినిమాలు మీరు శ్రీకృష్ణదేవరాయలుగా కానీ బ్రహ్మనాయుడుగా కానీ అనేక పాత్రలు నిర్వహించారు. అదే కాదు, సమాజంలో ఆయన సినిమాలన్నింటిలో ప్రత్యేకత ఉంది. ఏ సినిమాలోనైనా 3-4 మారు వేషాలు ఉంటాయండి. నేను ఇటీవల కొంచెం అవకాశం వచ్చి ఒక 40 ఏళ్ళైంది సినిమాలు మానేసి. ఇప్పుడు ఎప్పుడన్నా చూస్తే అన్నగారి పాత సినిమా చూస్తా, లేకపోతే లేదు. మొన్న ఒక రోజు పాత సినిమాలు మా మనవాళ్ళకి మనవరాళ్ళకి దగ్గరుండి చూపిస్తా, పౌరాణికం అన్నీ చూపిస్తా. అట్లానే మంగమ్మ శపథం చూస్తే అందులో మారు వేషాలు ఉన్నాయి. ఒక చైనా వాడిగా, ఇంకా కొన్ని వేషాలు, అలా ఈ వేషాలన్నీ కలిపితే 300 సినిమాల్లో సమాజంలో ఉన్న అన్ని పాత్రలు వేసి ఉంటాడు. కూలివాడి దగ్గర నుంచి మహారాజు దాకా, దేశభక్తుడి దగ్గర నుంచి బలిపంతుల దాకా, ఇక అట్లా చెప్పాలంటే సమయం చాలదు. అలా అన్ని పాత్రలు నిర్వహించినటువంటి యాక్టర్ కూడా ప్రపంచంలో ఎక్కడ లేరు. ఇన్ని రంగాల్ని స్పృశించిన వాడు కూడా లేరు.